మాజీ మంత్రి somireddy chandramohan reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి kakani govardhan reddy త్వరలోనే జైలు పాలు ఊచలెక్కించే రోజులు దగ్గర పడ్డాయన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ విజయ ఢాంకా మోగించడం తథ్యమన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాకాని చేసిన అవినీతి అక్రమాలన్నింటిపైన చర్చ జరుపుతామని చెప్పారు.
జనసేన మండల పార్టీ అధ్యక్షుడు.
జిల్లా పరిషత్ చైర్మన్, ఆయన 2 సార్లు ఎమ్మెల్యే, మంత్రి. ఆయన చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి పొదలకూరు మండలం. ఇప్పుడే చెప్పాడు అక్కడ బిరదవల్లో బాబుకు షూరిటీ లేదు, సోమిరెడ్డికి గ్యారంటీ లేదని చెప్పాడు. ఇప్పుడే సోషల్ మీడియాలో చూశాను. కాకాని మాత్రం గ్యారంటీ ఉంది. 4-5 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, నేను పెట్టిన కేసులో మాత్రం లోపల ఊచలు లెక్క పెట్టడం మాత్రం గ్యారంటీ. మొన్న ఆ కోర్టులో ఫైల్ వేసింది. అది కుక్క ఏం చెప్పిందో ఎస్పీ అదే చెప్పాడు, ఇప్పుడు సిబిఐ అదే చెప్పాడు. 15, 17 కోట్లు, 17 బిల్డింగ్స్. ఈయన మంత్రి అయ్యాడు. టపాసులు ఇప్పుడు కాలుస్తారంటే నాలుగో రోజు ఒక ఇద్దరు దొంగలు కోర్టులోకి పోయినారు. అక్కడ 15,000 ఫైల్స్ ఉన్నాయి, 15,000, 17 బిల్డింగులు ఉన్నాయి. ఒక ఇద్దరు దొంగలు చదువు రాని వాళ్ళు, రోడ్డు మీద పడుకునేవాళ్ళు, జైలుకి పోయేవాళ్ళు, ఆ ఇనుము అది ఉన్న తుప్పు పట్టిన ఇనుము దొంగతనం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ కోర్టులోకి ఇనుము దొంగతనం చేసేదాన్ని కోర్టులోకి పోయినారు. ఇందులోపల కుక్క బౌబో అన్నది, ఇది నేను చెప్పింది కాదు, ఎస్పీ విజయరావు చెప్పింది. ఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పు వాళ్ళది కాదు కుక్కదే అని చెప్పాడు. కుక్క బౌబో అన్నది, వాళ్ళు పరిగెత్తారు లోపలికి. మళ్ళీ ఒక బిల్డింగ్ తిరిగి పోగానే మళ్ళీ బౌబో అన్నది, ఆ బిల్డింగ్లో కాకాని ఫైల్ ఉందంట. మళ్ళీ లోపలికి పోయినారు, మళ్ళీ అన్న దరిసింది, మురిగింది, ఆ మిద్దె మీదకి పోయారు. అక్కడ 11 అల్మరాలు ఉన్నాయి. ఏ అల్మరాలో ఫైల్ ఉందో అక్కడ పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పైకి దూకింది. ఇంకా వాళ్ళు భయపడిపోయి అల్మరా ఓపెన్ చేశారు. దాంట్లో కాకాని ఫైల్ దొరికింది, అది బయటికి తెచ్చేసేసినారు. అంటే 17 కోట్లు.